త్రినాధుల వ్రత కథ ప్రారంభం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భక్తులారా, నిర్మలమైన మనస్సుతో వినండి. ఈ త్రినాథుల చరిత్రము మాటిమాటికి విన్నను అమృతము వలె ఉండును. శ్రీపురము అను గ్రామమునందు మధుసూదనుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రుడగుటచే భిక్షమెత్తుకొని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునికి ఒక కుమారుడు జన్మించెను. తల్లికి పాలు లేనందున పిల్లవాడు ఎలా బ్రతకగలడు? పాలు చాలనందున ఆ బాలుని శరీరము దినదినము కృషించుచున్నది. ఆ బాలుడు చిక్కిపోవచున్నందున ఆ బ్రాహ్మణుని భార్య భర్తతో ఇట్లు పలికెను: అయ్యా, నేను చెప్పెడి మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాల నిమిత్తము పాలుగల ఆవును ఒకటి తీసుకురండి అని చెప్పగా, ఆ మాట విని భర్త ఆమెతో, ఓసి, నీకు వెర్రి పట్టినదా? మనము చూడగా కడు బీదవారము. పాలు ఇచ్చే ఆవు ఎలాగును దొరుకుతుంది? ధనరత్నములు మన వద్ద లేవు. నేను లోకములో ఏ విధంగా గుర్తింపు పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగియుండునో వారికే లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టి వారికే లోకమంతా భయపడతారు. మనవంటి బీదవారిని ఎవరు చూస్తారు అని బ్రాహ్మణుడు చెప్పెను. భార్య మిక్కిలి దుఃఖించినదే, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీదవారింటిలో ఈ బిడ్డను ఎందుకు పుట్టించినావు? ఏమి తిని ఈ బిడ్డ బ్రతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచుండగా పిల్లవాని ఘోష చూసి ఏమీ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉండిన కమండలము వగైరా చిల్లర సామానులను సంతలో అమ్మి, ఆ అమ్మిన సొమ్ము 5 రూపాయలు జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా, ఆమె ఆ సొమ్ము చూచి సంతోషించి భర్తను చూచి, అయ్యా, ఈ సొమ్మును తీసుకొని వెళ్ళి పాలిచ్చే ఆవును ఒకరిని తీసుకుని రండని చెప్పినది. అట్లు భార్య చెప్పిన మాటల ప్రకారం ఆ బ్రాహ్మణుడు ఆ రూపాయలు పట్టుకొని గ్రామ గ్రామము తిరిగెను. ఇట్లు తిరుగుచూ పెద్ద భాగ్యవంతుడగు షావుకారుండే గ్రామమునకు వెళ్ళెను. ధనధాన్యాలు పరిపూర్ణమై కుబేరునితో ఆ షావుకారు సరిసమానముగా ఉన్నాడు. అతని ఆవులన్నీయూ పాలతో నిండియున్నవి. దైవఘటన మాత్రం మరో విధముగా ఉన్నది. అతని ఆవులలో బోధ అనే ఆవు ఉండెను. అది మిగుల దుష్టబుద్ధి గలది. బయటకు మేతకు వెళ్తే పరుల వ్యవసాయంలో చొరబడి తినివేస్తుంది. ఒక దినమున షావుకారు చూస్తుండగానే వేరే వారి పొలంలోనికి చొరబడి పండిన పంటను తినివేయుచుండెను. అది చూచి షావుకారు అతి కోపంతో, ఇంక దీని ముఖము చూడకూడదు, ఆవును ఇప్పుడే అమ్మివేస్తాను. ఇది 50 రూపాయలు ఖరీదు గల ఆవు అయినప్పటికీ 5 రూపాయలకే ఇస్తాను అని షావుకారు అనగా, ఆ 5 రూపాయలు నేనే ఇస్తాను, ఆవు దూడ రెండును నాకు ఇప్పించండి అని ఆ బ్రాహ్మణుడు అనగానే, ఓ బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా అని షావుకారు అనెను. అంతా బ్రాహ్మణుడు, మీరు షావుకారులై ఉన్నారు, మీ మాట మీరు నిలుపుకోండి, మాట తప్పితే మీరు అసత్యవంతులవుతారు అన్నాడు. ఆ బ్రాహ్మణుడు అన్న మాటలు షావుకారు విని తన మదిలో విచారించి, తెలియక అనివేసినాను, ఈ బ్రాహ్మణుడు ఎక్కడి నుండి వింటున్నాడో, ఈ ఆవును అతనికి ఇవ్వకపోతే నాకు అసత్యము ప్రాప్తించును కదా అని బ్రాహ్మణుని చూచి చెయ్యి చాచినాడు. వెంటనే సొమ్ము పుచ్చుకొని ఆవును దూడను బ్రాహ్మణునకు షావుకారు ఇచ్చివేయగా ఆవును దూడను తోలుకొని అచ్చటి నుండి బయలుదేరి తన ఇంటికి వచ్చి వేసినాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుని చూచిన కలువ వలె సంతోషపడెను. వెంటనే పాలు పితికి కుమారునికి పోసి ఆనందము పొందినది. ఇట్లు కొన్ని దినములు గడిచిన తరువాత ఆవు ఎటుపోయినదో కనిపించలేదు. ప్రొద్దుపోయేడు వేలైనది. ఆవు రాకపోవడము చూచి బ్రాహ్మణుడు వెదకపోయినాడు. వీధులలోనూ సమీపమునున్న వ్యవసాయ భూములలోనూ చూచెను. ఆవు కనిపించలేదు. తెల్లవారుగానే నిద్ర మేలుకొని ఆవును వెదుకుటకై బయలుదేరి కొంత దూరము నడిచి వెళ్ళి తోటలో ఒక చెట్టును చూచినాడు. అది గొప్ప మర్రి చెట్టు. పైన ముగ్గురు మనుష్యులు కూర్చొని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు క్రింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసము తీర్చుకొని లేచిపోవచ్చుండగా త్రిమూర్తులు బ్రాహ్మణునితో, ఓ విప్రుడా, నీ మనసుకు ఎందుచేత దుఃఖము కలిగినది? నువ్వు ఎక్కడికి వెళ్ళుచున్నావు? ఆ సంగతి మాతో చెప్పుము అనగా ఆ బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడు బీదవాడను, భిక్షమెత్తుకొని బ్రతికేవాడును. నాకు ఒక ఆవు ఉన్నది, అది కనిపించుటలేదు. ఈ దినము శ్రీపురములో సంత అగుచున్నది. ఆ సంతకు వెళ్ళి వెతికెదను. ఎవరైనా దొంగిలించి తీసుకుపోయినట్టయినా ఆ సంతలోనే అమ్ముతారు గదా. త్రినాథ స్వాములారా, ఈ ఉద్దేశముతోనే నేను ఆ ఆవును వెతుక్కుంటూ వెలుచున్నాను అని తన సంగతి చెప్పాను. అది విని బ్రాహ్మణులకు త్రిమూర్తులు, ఎలాగూ సంతకు వెలుచున్నావు కనుక మా నిమిత్తము ఏమన్నా కొన్ని దినుసులు కావాలి అని అడిగి త్రిమూర్తులు ఇట్లు అన్నారు. ఒక్క పైసా గంజాయి, ఒక్క పైసా ఆకు చెక్క, ఒక్క పైసా నూనె మాత్రము తెచ్చి ఇమ్మని చెప్పారు. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఏమని చెప్పుచున్నాడంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసలు ఎక్కడ దొరుకును? నేను బీదవాడును గదా, భిక్షమెత్తుకొని జీవించుచున్నాను అని అనగా త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో ఆ గోరంట పొద కనిపించుచున్నది కదా, దాని మొదట 3 పైసలున్నవి. ఆ మాటలు విని బ్రాహ్మణుడు వెళ్ళి ఆ గోరంటు గడ్డి మొదలు పైకి లాగేసరికి 3 పైసలు దొరికినవి. ఇంకా ఉండునేమో అని ఆ చెట్టుని ఇంకా పైకి లాగుచుండెను. అది చూచి త్రినాథుల వారు, బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా? అందులో పైసలు ఇక లేవు, ఎంత దొరికినదో అంతే ఉండును అని అన్నారు. ఆ మాటలను బ్రాహ్మణుడు విని అతడి నుండి వెళ్ళిపోయెను. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు క్రింద నిలిచి చేతులు జోడించగా త్రినాథులు ఇట్లు పలికిరి, ఓ విప్రుడా, తిరిగి ఎందుకు వచ్చావు అనగా, అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలాగనూ తెస్తాను అని ప్రశ్నించగా, నీ పై మీద ఉన్న గావంచాలో తెమ్మని త్రినాథులు అన్నారు. అందులకు ఆ బ్రాహ్మణుడు, గావంచాలో నూనె ఎలా ఉంటుంది? మీరు జగత్కర్తలు, నాతో కపటముగా చెబుతున్నారు అని అనగా, ఓయి, నీతో కపటముగా చెప్పలేదు, మమ్ము తలుచుకొని నూనెను గావంచాలో పోసి తీసుకొని రమ్మని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురము సంతలో ప్రవేశించినాడు. వెళ్ళి చూడగా తన ఆవు కనిపించలేదు.
ఆకులు వక్కలు గంజాయి తీసుకొని నూనె కోసం బజారునకు వెళ్ళి తెలకని వానితో ఒక్క పైసా నూనెను ఈ గావంచాలో పోయుమన్నాడు. అందులకు ఆ తెలకలవాడు ఆశ్చర్యపడి, ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలు అని నూనె లేదు అని చెప్పినాడు. అక్కడి నుండి వెళ్ళి ఒక ముసలి తెలకలవానిని నూనె అడిగినాడు. అంత ముసలివాడు దిగుమట్టి నూనె ఎంతటిది కావాలని అడగగా ఒక్క పైసా నూనె మాత్రం ఇమ్మని బ్రాహ్మణుడు గావంచాను చూపినాడు. తెలకలివాడు, ఈ బాపనయ్య వికారపువాడు కాబోలు, వీనిని మోసము చేసి పైసలు తీసుకుంటాను అని ఆలోచించి కొలత పాత్రను తిరగవేసి నూనె కొలత వేసి ఇచ్చినాడు. విప్రుడు గావంచా కొన చెంగు పట్టుకొని అచ్చటి నుండి వెళ్ళిపోయినాడు. అంతియే తెలకలవాని కుండీలో నూనె కొంచెమైనను లేకుండా పోయినది. అది చూచి తెలకలవాడు మూర్ఛపోయినాడు. తెలకల వాళ్ళందరూ పరుగెత్తుకు వచ్చి ముసలివాని ముఖముపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చుండబెట్టారు. ఏమి చెప్పెదను, ఎక్కడి నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. ఇప్పుడిట్లు వెళ్ళినాడు. కుండీలో చూడగానే నూనె లేదని చెప్పగా అందరూ విచారించినారు. ఆ విప్రుడు మా వద్దకు కూడా వచ్చి మమ్ము కూడా నూనె అడిగినాడు. లేదని అనగా వెళ్ళిపోయినాడు. ఈలాగున అందరూ విచారించి పరిగెత్తుకొని విప్రుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు. విప్రుడా విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చివేస్తాము, పట్టుకొని వెళ్ళండి అన్నారు. మళ్ళీ విప్రుడు సంతకు వెళ్ళినాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తతోనే చమురు సరిగ్గా కొలవగా ఎప్పటి వలనే దుత్త భర్తీ అయిపోయినది. అది చూచి ముసలి తెలకలవాని ఆనందము చెప్పనలవి కాకపోయినది. విప్రుని గావాంచాలో చమురును ఉంచినారు. అది పట్టుకొని విప్రుడు వెడలిపోయినాడు. త్రిమూర్తుల వారికి పై సామాను ఇచ్చివేసి వారిని సెలవు అడిగినాడు. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, ఓయి, నీ కష్టము చూచి మా మదిలో దయ కలిగినది. ఒక మాట విను. నువ్వు త్రినాథుల సేవ చేస్తే నీ దరిద్రము పటాపంచలై అధిక సంపదలు కలుగును అని త్రినాథులు అనగా, అది విని బ్రాహ్మణుడు, స్వామి, ఏ వస్తువులతో మిమ్మల్ని పూజ చేయవలెను అనగా త్రిమూర్తులు ఇలాగన్నారు. ఓ ద్విజుడా వినుము, ఇప్పుడు నీవు తెచ్చిన 3 పైసల సామాగ్రి చాలును. త్రిమూర్తుల పూజా ద్రవ్యములు ఇంతే, మాకు వీనితోనే మేలా చేయుము. 3 మట్టి చిలుమలయందు గంజాయి నలిపి అందులో నిప్పును ధూపము వేయవలెను. దీపప్రమిదులు 3 చేసి అందులో చమురు వేసి ఒత్తులు వేసి ఆకు చెక్కలు జాగ్రత్తగా చేసి ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోనికి నీ స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములు తెచ్చి అచ్చట ఉంచి సకల పదార్థములను స్వామికి సమర్పించవలెను. ఈ విధంగా చేసిన సకల పాపములు నివారించును. అది విని ద్విజుడు పూజ చేయుటకు మొదలుపెట్టెను. చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారు పరిచినాడు. అప్పుడు త్రిమూర్తులు, నీ గావంచ చెంగును చీరి ఒత్తులు చేయుము అనగా ద్విజుడు చెప్పుచున్నాడు. నేను బీద బ్రాహ్మణుడును, భిక్షమెత్తుకొని దినము గడుపుకొని కుటుంబ పోషణ చేసుకొనుచున్నాను.
అన్నవస్త్రములకు బహు కష్టపడుచున్నాను. దీపమును ముట్టించుటకు అగ్ని లేదు. నా గావంచ ఒత్తులకు ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబము వారు ఉపవాసంతో ఎదురు చూస్తుంటారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని నిరాశతో ద్విజుడు కూర్చున్నాడు. అది చూచి త్రిమూర్తులు, ఓ ద్విజుడా, మదిలో చింతపడకు. నీ ఆవు దూడ దొరుకుతివి. నీవు నీ కుటుంబము సౌఖ్యముగా ఉంటారు. వస్త్రములు కూడా దొరుకునని చెప్పినాడు. అంతటా బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యం నాకెప్పుడు కలుగుతుందో? అప్పుడు 5 మేళాలు స్వామివారికి ఇస్తాను. ఈ మాట సత్యమని చెప్పినాడు. దీపము వెలిగించుటకు అగ్గి లేదే, నేను ఏమి చేయగలను అనగా త్రిమూర్తులు చెప్పుచున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రములు మూసుకో. వెంటనే బ్రాహ్మణుడు నేత్రములు మూసుకోగా అకస్మాత్తుగా దీపము వెలిగినది. అది చూచి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించినాడు. మేళా ఇచ్చివేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ దండ ప్రమాణము చేసినాడు. త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెము దూరము నడిచి వెలుచుండగా త్రోవలో ఆవును దూడను చూచి సంతోషించి, త్రినాథుల వారు నా యందు దయ ఉంచి ఆవును దూడను తెచ్చి ఇచ్చినారు. వారి పూజ బాగుగా చేశాను అని భావించి ఆవును దూడను తోలుకొని ఇంటికి చేరినాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణముగా ఉన్నవి. అది చూచి అధికంగా సంతోషము పొంది కడు శ్రద్ధతో పూజను అర్పించినాడు. చేయవలసిన కార్యక్రమాలు అందరికీ విశదముగా తెలియపరిచినాడు. తన స్నేహితులను రప్పించి వెనుకటి వలనే మేళా సమర్పించినాడు. మేళా చేయు పద్ధతిని అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలు అందరూ త్రినాథ పూజ చేసినారు. అందరి ఇండ్ల ముందు సుఖ సంతోషములు ఉండెను. దానివల్ల సావుకారులందరూ వ్యాపారములు మూసినారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేసినారు. వారిని చూచి రాజు, మీరందరూ ఎందుకు వచ్చినారు అని అడుగగా, అయ్యా, మా ఫిర్యాదు మీరు వినవలెను. మధుసూదనుడు అనే బీదబ్రాహ్మణుడు ఒకడు భిక్షమెత్తుకుని జీవించడివాడు. శ్రీపురము వెళ్ళి వచ్చి త్రినాథ మేళాను ఆచరించినాడు. త్రినాథులు ఏ దేవతలో వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి కలిగినవి. ఊరిలోనున్న రైతులు యావన్మంది త్రినాథ మేళా చేసినారు. గ్రుడ్డివారు, కుంటివారు అందరూ కూడా ఈ మేళా చేసినారు. అందరూ మోక్షమందినారు. ధనధాన్యాలు కలిగి కుబేరునితో సమానమైపోయినారు. మా వ్యాపారములు పోయినవి. మా క్రయ విక్రయములు ఎలాగునూ జరుగుతాయి అని చెప్పగా రాజా ఆ మాటలు విని చాలా కోపము తెచ్చుకొని సకల జనులను పిలిపించి కోపంతో ఇట్లన్నాడు. త్రినాథులనే దేవతలు ఏమి దేవతలు? వారిని మీరు ఎలా పూజించుచున్నారు? నేను చెప్పుచున్నాను, ఆ పూజ మీరు చేయకూడదు. అట్లు పూజ ఎవరు చేస్తారో వారు 500 రూపాయలు జరిమానా ఇచ్చి 6 మాసాలు ఖైదులో ఉండవలసింది. అటులు కాని ఎడల శూలం వేయబడునని రాజుగారు ప్రజలందరికీ తాకీదు ఇచ్చి పంపినారు.
ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజునకు దండన విధించినారు. దాని ఫలితముగా రాజకుమారుడు చనిపోయినాడు. నగరంలో ఏడుపుఘోష వినిపించుచున్నది. ప్రజలందరూ విని రాజు వద్దకు పరిగెత్తినారు. రాజు దైవకృప తప్పడం వలన తన కుమారుడు చనిపోయినాడని అనుకుంటున్నాడు. కుమారుని ముఖం చూస్తూ రాజు ఏడ్చుచున్నాడు. తల్లి, బంధువులు మొదలగు వారంతా దుఃఖించుచున్నారు. దహనము చేయుటకే స్వర్ణభద్రానది తీరమందు ఆ శవమును ఉంచినారు. త్రినాథులకు దయ కలిగినది. రాజకుమారుని బ్రతికించి వేతుమా, మనకు పేరు ప్రఖ్యాతులు కలుగునని బాగుగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానమునకు వచ్చినారు. రాజును వారు సమూహమును చూచి, మీరందరూ ఈ నది తీరమునకు ఎందులకు వచ్చినారు? ఏలా విచారముగా కూర్చున్నారు? ఈ పిల్లవాడెందుకు పండుకొని ఉన్నాడు? ఇతని శరీరంలో చల్లదనమే కలదే అని అడగగా అంతా త్రిమూర్తులతో ఇలా అన్నారు. మీతో ఏమి చెప్పగలము? రాజకుమారుడు చనిపోయినాడు. ఆ రాజేమో దోషము చేశానో గాని ఇతడు చనిపోయినాడు అనగా ఆ కుర్రవాడు చనిపోలేదు. ఈ త్రినాథుల వారికి రాజు అపరాధం చేసినందున ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భజించితే ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. మా మేళా చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బ్రతుకుగలడు అని చెప్పి త్రినాథమూర్తులు అదృశ్యులైనారు. అందరూ వారి మాటలు విని త్రినాథస్వాముల పేరు ఆ రాజకుమారుని చెవిలో చెప్పినారు. 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూచి అందరూ సంతోషమును పొందినారు. అప్పుడు త్రిమూర్తులు పేరున మాటిమాటికి స్మరించినారు. అందరి నోట నుండి వెలువడిన పలుకులు సముద్ర గర్జన వలె వినిపించినవి. అటువంటి సమయమున ఒక వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడలలో విదేశములకు సరుకులను తీసుకువెళ్ళుచుండెను. ఆ ఓడలను నడిపించుకొని స్వర్ణభద్రానది తీరమున ప్రవేశించినాడు. ఘోష చేసిన స్థలము దగ్గరకు వెళ్ళినాడు. వారిని చూచి, జనులారా, త్రినాథుల పేర్లు ఏమి పేర్లు? మీరేలా స్మరించుచున్నారు? వినడానికి శ్రద్ధగా ఉన్నవి అనగా రాజుగారి మనుషులు ఇట్లన్నారు. ఓ వర్తకుడా, వినుము. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనేవారు త్రినాథ స్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు మన్నించినందున అపరాధుడైనాడు. ఆ అపరాధము వలన ఈ రాజకుమారుడు చనిపోవుటచే ఇతనిని మేము తీసుకువచ్చి అగ్ని సంస్కారం చేయుటకు కూర్చొని ఉన్నాం. ఇది చూచి ఆ ప్రభువులకు దయ కలిగెను. వచ్చి వీనిని బ్రతికించిరి. అందుకు 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చుండెను. ఈ విధముగా వారు చెప్పగా విని షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువులు ఎక్కడుందురో, చనిపోయిన రాకుమారుని బ్రతికి కూర్చుండెనే, నా ఓడలు ఒడ్డున అడ్డుకొని ఉన్నవి. నేను ఈ ఓడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టము రాకపోయినట్లయినా ప్రభువుల వారికి 5 మేళాలు చేస్తాను. ఇట్లు మనస్సులో సంకల్పించుకొని ఓడపై కూర్చొని నడిపించుకొని వెళ్ళిపోయినాడు. పైదేశము వెళ్ళి అచ్చట గొప్ప లాభము పొంది తిరిగి వచ్చి ఓడ నడి ఒడ్డున లంగరు ఖేలేయించి ఇంటికి వెళ్ళినాడు.
తన నౌకర్లందరూ ఓడలోని ధనమును మోసుకొని పోయినారు. ధనమును ఇంటిలో వేసుకొని షావుకారు సంతోషంతో ఉన్నాడు. ధనమును చూచి ప్రభుల వారి మేళాలు మరిచెను. అందుకు ప్రభువులకు కోపం కలిగి దండన చేసినారు. ఓడ నీటిలో మునిగిపోయినది. నౌకర్లు ఓడలోనున్న వారందరూ నీటిలో మునిగిపోయిరి. అది తెలిసి అతను కూడా భూమిపై పడి గోల పెట్టినాడు. మరి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడ్చుచుండగా ఆకాశంలో నుండి త్రినాథులు, నీవు మాకు మేళాలు నిచ్చినావు కావు, అందుచేతనే ఓడ మునిగినది. నీవు 5 మేళాలు సమర్పించినట్లయినా నీ ఓడ నీకు ప్రాప్తించును అని సెలవిచ్చినారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పము చేసి ఉంటిని, ప్రభువుల మహిమను మరచితిని, ఇప్పుడే త్రినాథుల వారికి మేళా ఇస్తాను అని మదిలో నిశ్చయించుకొని మేళాకు కావలసిన సామాగ్రి తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభుల వారికి మేళా సమర్పించి ప్రార్థించినాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలినది. అది చూచి పట్టలేని సంతోషము పొందెను. పరిచారకులు నౌకర్లు ఓడలో గల మిగిలిన ధనమును కొనిపోయినారు. ధనమును మోయించి షావుకారు ఇంటిలో ప్రవేశించెను. గంజాయి, ఆకులు, చెక్కలు అన్నీ స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగ దండ ప్రణామములను చేసినారు. రాజ్యమంతా త్రినాథస్వామి మేళా గురించి ప్రకటనలు పంపించినారు. మేళాను చూచుటకు అంతా వస్తున్నారు. ఇట్టి స్థితిలో గ్రుడ్డివాడొకడు త్రోవను పోయేవారితో, అన్నా మీరెవరు? మీ పేరేమిటి? మీరెక్కడికి వెళ్ళుచున్నారు అనెను. వారు మేళా చూచుటికే అనిరి. అది విని గుడ్డివాడు, నాకు కండ్లు కానరావు, మీరందరూ నేత్రములతో చూస్తారు, నేను దేనితో చూస్తాను అని అనగా, గ్రుడ్డివాడా, త్రినాథస్వామి వారిని భజించుము, నీ కన్నులు బాగుగా కనబడును, ప్రభులు వారి మహిమను చూడవచ్చును అని చెప్పి వారంతా వెళ్ళి మేళా వద్ద ప్రవేశించినారు. గ్రుడ్డివాడు ఆ త్రోవలో కూర్చొని స్వామివారిని భజించుచున్నాడు. అట్లు భజన చేయుచుండగా కొంచెము కన్నులు కనిపించెను. అప్పుడు గ్రుడ్డివాడు కొంత దూరము పోయినాడు. దానిలో ఒక సొట్టవాడు కూర్చొని ఉన్నాడు. వాడిని చూచి చూడగా, నీవు గ్రుడ్డివాడువు, ఇంత కష్టంతో ఎక్కడికి వెళ్ళుచున్నావు అని అడిగినాడు. గ్రుడ్డివాడు చెప్పుచున్నాడు, అన్నా, నేను మేళాను చూచుటకు వెళ్ళుచున్నాను. ఆ మాటలు విని సొట్టవాడు, స్వామివారు దయ నా మీద లేదు, చేతులు కాళ్ళు సొట్ట, నేనెలాగును నడవగలను? నీకు కాళ్ళున్నవి, ఎక్కడికైనా వెళ్ళగలవు. అంతా గ్రుడ్డివాడు చెప్పుచున్నాడు, నీవు త్రినాథస్వామి వారిని భజింపుము, నీ చేతులు కాళ్ళు బాగోతివి, క్షణంలో ఇద్దరం కలిసి వెడలిపోదాము. నేను కేవలం గ్రుడ్డివాడను, ఏమాత్రం కన్నులు కనిపించటలేదు. త్రినాథస్వామి వారిని భజించాను కనుక కొంచెం కనిపిస్తున్నవి. అందుచే నీవు కూడా స్వామివారిని భజించినా వంటే నీ బాధలు నివారణ చేస్తారని చెప్పగా సొట్టవాడు త్రినాథ త్రినాథ అని భజించినాడు. గ్రుడ్డివాడు, నీకు కాళ్ళున్నవి, నడవగలవు, నేను ఎలాగ నడవగలను? నన్ను నీ భుజము మీద కూర్చోబెట్టుకొని నెమ్మదిగా నడిచి వెళ్ళు, నేను త్రోవ చూపుతూ ఉంటాను, నిశ్చింతగా ఇద్దరము మేళాకు చేరుకుందామని సొట్టవాడు చెప్పాడు.
అతని మాటలు విని గ్రుడ్డివాడు సొట్టవానిని భుజముపై కూర్చోబెట్టుకొని మెల్లగా నడిచిపోతున్నాడు. గ్రుడ్డివాడు చెబుతున్నాడు, నేస్తమా, నా నేత్రాలు నిర్మలంగా కనిపించుచున్నవి అని అనగా సొట్టవాడు, అయ్యా, నేను ఇప్పుడు నడిచిపోగలను. ఈ విధంగా గ్రుడ్డివాడు సొట్టవాడు కలిసి త్రినాథస్వామి మేళా దగ్గరకు ప్రవేశించినారు. ఆ మేళా జరుగు స్థలమునకు నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతడు త్రినాథ మేళ పూర్తిగా అవకుండానే ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతూ ఉంటాడు. అతనిని ఈ ప్రొద్దు మన స్థానమందు కూర్చుండబెట్టవద్దు అని అనుకొని మేళా చేయు వారంతా వైష్ణవుడు రాగానే చూచి, మేళా చెల్లించకుండా నీవు వెలుచున్నావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపు చేయడమైనది అని చెప్పగా, వైష్ణవుడు, నాయనలారా, అపరాధమును క్షమించండి, ఇక నుండి మేళా కాకుండా వెళ్ళను. నేను గట్టిగా చెప్పుచున్నాను, నా గురువు ఇక్కడకు వచ్చినా సరే నేను విడిచి వెళ్ళను అని. ఇంతలో ఆ క్షణమే గురువు వచ్చి వైష్ణవుని ఇంటికి వెళ్ళినాడు. నా శిష్యుడు ఎక్కడికి వెళ్ళినాడు? ఈ దినము అతడు అగుపించలేదే అని వైష్ణవుని గురించి అతని తల్లిని అడిగినాడు. అప్పుడు అతనితో, నా కుమారుడు మేళా వద్దకు వెళ్ళినాడు. గురువు మేళా ఎవరిది అని అడిగినాడు. అందులకు ఆ ముసలిది, అది త్రినాథ మేళా అని చెప్పినది. ఆ మాటలు విని గురువు అక్కడికి వెళ్ళి చూడగా అంతా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేయుచున్నారు. అది చూచి గురువునకు కోపం వచ్చి బాగా తిట్టి మేళా స్థలమును సామాగ్రిని కాలితో తన్నివేశాడు. తరువాత వైష్ణవుని పట్టుకొని బరబరా లాక్కుపోయాడు. కొంత దూరము వెళ్ళేసరికి భోరున వర్షము కురియసాగినది. కటిక చీకటి కావడం వలన త్రోవ కనిపించడం లేదు. గురు శిష్యులు చెల్లాచెదిరే అతి కష్టము మీద గురువుగారి ఇంటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చొని ఏడ్చుచున్నది. గురువు ఆశ్చర్యపడి లోనికి పోయి చూడగా అతని భార్య కుమారుడు చనిపోయినారు. వారిని చూచి గురువు మూర్ఛపోయాడు. శిష్యుడు గురువుని పట్టుకొని లేపి కూర్చుండబెట్టి ముఖముపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథ స్వామివారికి అపరాధులు, త్రినాథ మేళాను పాడు చేసినారు. అందుకే మీకిది ప్రతిఫలము. మీరు నిష్ఠతో స్వామివారి మేళాను చేసిన ఎడల మీ భార్యా కుమారులు బ్రతుకుతారు అని శిష్యుడనగా, ఆ మాట విని గురువు 5 మేళాలు ఇచ్చుటకు ఒప్పుకొనగా వెంటనే భార్యా కుమారులు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళా పాడు చేసినందుకు నాకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభువుల వారి మహిమను తెలుసుకొనలేకపోతుని అని ప్రభుల వారిని క్షమాపణ వేడి మేళాకు కావలసిన పదార్థములు యావత్తూ తెప్పించి అందరితో కలిసి మేళా సమర్పించినాడు. నూనె కాండము చెల్లినది. ప్రభులవారి పూజ కావచ్చినది. ఆకులు చెక్కలు గంజాయిని అందరూ పంచుకొని సేవించి సుఖమును అనుభవించినారు. ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్ఠువ్యాధి, గ్రుడ్డితనము కూడా పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొంటిగా హాస్యము చేసిన ఎడల నడ్డితనము, గ్రుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులను 3 స్థలముల నుంచి ముందు విష్ణువును పూజించవలెను. చందనము పువ్వులను తెచ్చి త్రిమూర్తులను వేరువేరుగా పూజించవలెను. నైవేద్యము సమర్పించి గంజాయిలో అగ్నిని వేయవలెను.
తాంబూలము 3 భాగములు చేసి ఉంచవలెను. త్రిమూర్తుల వారి ఎడమ భాగమున వినాయకులను ఉంచవలెను. 3 దీపములను వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని అనవలెను. అంతా సమర్పించి త్రినాథ స్వాముల వారి పాదములపై పడవలెను. అందరూ నిర్మలమైన మనస్సుతో కూర్చొని కథ వినవలెను. ప్రసాదమును అందరూ పంచుకొని సేవించవలెను. ఈ విధముగా త్రినాథులను పూజించి తరించండి అని ఈ కథను సీతాదాసు చెప్పియున్నారు. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీలక్ష్మీ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. దత్తాత్రేయ పుత్రాయ శ్రీ త్రినాథాయ మంగళం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీలక్ష్మీ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. దత్తాత్రేయ పుత్రాయ శ్రీ త్రినాథాయ మంగళం. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే శ్రీలక్ష్మీ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. దత్తాత్రేయ పుత్రాయ శ్రీ త్రినాథాయ మంగళం. సర్వే జన సుఖినో భవంతు.